సోదర మిత్రు బంధువుల అందరికీ వనక్కము, స్వాగతము. Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. మిత్రులారా, ఈ దినము మనము తెలుగు సిరీస్లో 54లో ఉన్నాము. టాపిక్ హెడింగ్ ఏమిటంటే భూవైశాల్యము, పాత జిల్లాలు, ఓల్డ్ ఆంధ్రప్రదేశ్. ఓల్డ్ ఆంధ్రప్రదేశ్ ఈ surface area, land area of అవిభాజిత ఆంధ్రప్రదేశ్ ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలి అనే టాపిక్ పైన మీకు విశదీకరణ చెబుతున్నాను. Remembering Intuitively అంటే సునాసాయంగా గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. The land area, surface areas, ఈ యొక్క టాపిక్స్ అన్ని మీకోసం నేను South Asia maps J Reddy YouTube education ఛానల్లో పెట్టాను, మీరు చూడవచ్చు. ఆల్రెడీ సిమిలర్ కాన్సెప్ట్ నేను తెలంగాణ ప్రాంతం పైన మాట్లాడాను. తీర ఆంధ్ర అంటే కోస్టల్ ఆంధ్ర పైన కూడా మాట్లాడాను. రాయలసీమ అండ్ ఎన్లార్జ్డ్ రాయలసీమ, విశాల రాయలసీమ ప్రాంతాన్ని కూడా మాట్లాడాను. అంటే మూడు ప్రాంతాల గురించి మాట్లాడాను. ఈ 54th topic ఈ మూడు ప్రాంతాలను ఒకటిగా పరిగణిస్తూ, అంటే 1956 నుంచి 2004 వరకు దాదాపు 70 సంవత్సరాలు ప్లస్ ఆ ప్రాంతంలో ఉన్న ఈ జియోపొలిటికల్ ఎంటిటీ గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాము. తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఈ సర్ఫేస్ ఏరియాను మీరు ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అనే టాపిక్ పైన మాట్లాడుతూ ఉన్నాను. ఈ టాపిక్ సర్ఫేస్ ఏరియాస్ ఇప్పుడు జనరల్గా మీరు సెర్చ్ చేస్తే ఈ ఏరియాస్ మీకు దొరకవు అన్నమాట. ఇది ఓల్డ్ ఏరియాస్, ఓల్డ్ డిస్టిక్స్ అంటే 1956లో దాదాపు 320 డిస్టిక్స్ ఉండేటి జిల్లాలో పోస్ట్ రాడ్క్లిఫ్ భారత్లో ఇప్పుడు దాదాపు 900 ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏదైనా సెర్చ్ చేస్తే లేటెస్ట్ డిస్టిక్స్, ఏరియాస్, పాపులేషన్ ఇస్తారు. కాబట్టి ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ డేటాను నేను దాదాపు ఎక్కువగా ఈ పుస్తకం నుంచి తీసుకున్నాను, Geographical Dictionary of India by Johnson. ఈయన ప్రొఫెసర్ ఎమిరిటస్ ఫ్రమ్ ఆస్ట్రేలియా. ఈ పుస్తకము 2001లో పబ్లిష్ చేయబడింది. ఎందుకు ఈ ఇయర్ చెప్తున్నానంటే మీకు గుర్తుండాలి. ఆ ఇయర్ పబ్లిష్ చేయబడింది అంటే ఆ తరువాత ఏరియాస్ ఇందులో రాయబడి ఉండవు అని అర్థం అన్నమాట. అది 2001లో పబ్లిష్ చేయబడింది, గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ చెప్పబోయే ఏరియాస్ అన్ని ఇక్కడ మీకు క్లుప్తంగా ఇచ్చాను చూడండి. ఇక్కడ ఇది ఇక్కడ క్లుప్తంగా ఇచ్చాను. మనము రాయలసీమ ఆంధ్ర గురించి మాట్లాడాలంటే నేను ఇది తెలంగాణ ప్రాంతము, రాయలసీమ ప్రాంతం కోర్ డిస్టిక్స్, ఇది తీర ఆంధ్ర ప్రాంతము, సీమాంధ్ర ప్రాంతం అనకుండా నేను తీర ఆంధ్ర ప్రాంతం అంటే గంగాసాగర్ పక్కన ఉన్న జిల్లాలని మీరు గుర్తుపెట్టుకోండి. తీర Andhra or coastal Andhra or Sarkar Andhra. వీటి ఏరియాస్ నేను ఇక్కడ మీకు ఈజీగా గుర్తుపెట్టుకునేటట్టు చెబుతాను. తెలంగాణ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, 111. యునైటెడ్ ఆంధ్ర Telugu states 272 పెట్టాను ఇక్కడ. కొన్ని ప్లేస్లో 275 కూడా పెడతారు, ఎందుకంటే వాటర్ ఏరియా కన్సిడర్ చేస్తారా లేదా ఇవన్నీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ మైనర్ డిఫరెన్స్ ఇంపార్టెంట్ కాదు, కానీ మీరు జస్ట్ గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది 272 ఏరియా అన్నమాట తెలుగు స్టేట్స్. అందులో 9 జిల్లాలు, 9 జిల్లాలు సర్కార్లో ఉంటాయన్నమాట. 9 జిల్లాలు తెలంగాణలో ఉంటాయి. 9 9 18 అయింది కదా, 18. 4 జిల్లాలు రాయలసీమ ప్రాంతంలో ఉంటాయి. 22 డిస్టిక్స్ ఉండేవి. అంటే అగైన్ ఇక్కడ కొంచెం స్లైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఎందుకంటే భాగ్యనగరము, రంగారెడ్డి అంత కలిపి అర్బన్ ఏరియా అంతా కలిపి ఒక డిస్టిక్ లాగానే కన్సిడర్ చేశాను, ఎందుకంటే మీకు క్లారిటీ ఉండాలనేసి. సో ఈ 272 ఉంది కదా యూనిట్స్, ఈ యూనిట్స్ అన్ని మీరు 1000 square kilometers అని గుర్తుపెట్టుకోండి. నేను 1000 square kilometers ని ప్రతిసారి చెప్పను క్లారిటీ కోసము. కంట్రీస్ ఇటువంటి అయితే పెద్ద కంట్రీస్ మిలియన్ square kilometers లో ఉంటాయి, చిన్న కంట్రీస్ లైక్ లెబనాన్ అటువంటి 1000 square kilometers లోనే ఉంటాయి. ఇది 1000 square kilometers చూడండి, ఇది ఒక కిలోమీటర్ అంటే ఇటు నాలుగు వైపు వెళ్తే స్క్వేర్ కిలోమీటర్ అవుతుంది, చదరపు కిలోమీటర్ అవుతుంది. ఈ 272 మనం గుర్తుపెట్టుకున్నాం కదా, దాన్ని 275 లాగా గుర్తుపెట్టుకోవచ్చు. 272 ఒక ఇప్పుడు తెలంగాణ కోస్తాను గురించి 200 అనుకోండి. ఆ 200 అంటే ఇక్కడ 100 పెట్టచ్చు, ఇక్కడ 100 పెట్టచ్చు, అంటే 200 అయింది కదా. కొంచెం తగ్గించి పెడితే ఇది 111 అయింది, 96. అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. అంటే కోస్టల్ ఆంధ్ర దాదాపు equal to Telangana but slightly less, one district తక్కువలాగా వేసుకోవచ్చు, గుర్తుంది కదా. రాయలసీమ ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు.
60 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటే షష్ఠి పూర్తి తిరుపతికి వచ్చి చేసుకున్నారనుకోండి, రాయలసీమలో పాలకొండ శేషాచలం పర్వత శ్రేణికి వెస్ట్ సైడ్ ఉంటుంది పవిత్రమైన బాలాజీ టెంపుల్. అంటే 60 ఇయర్స్ కంప్లీట్ చేశారంటే 66 లాగా, అంటే ఈజీగా గుర్తుంది కదా. ఇది 111 96 66. ఇది 66 అనుకుంటే 30 యాడ్ చేస్తే ఇది 96 అవుతుంది కదా, దానికి ఒక 10 15 యాడ్ చేస్తే 111 అవుతుంది. అలా కూడా గుర్తు పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ డిస్ట్రిక్ట్స్ ఏరియాస్ అన్ని మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చాను, వాటిని అక్కడ మెన్షన్ చేస్తాను. మీకు ఇది ఎక్కువ బిగ్ ఫాంట్లో చూపించాను. ఇక్కడ దీన్ని మీరు స్టాప్ చేసి ఇది గుర్తు పెట్టుకోవచ్చు అన్నమాట. ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మనం ఇక్కడ అవిభాజిత ఆంధ్రప్రదేశ్లో, అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో 22 జిల్లాలు ఉన్నాయి, 272 యూనిట్స్ ఉంది. ఎన్ని థౌజండే కదా, డివైడెడ్ బై 22, 22తో భాగిస్తే 12.4 యూనిట్స్ వస్తుంది. అంటే 12,400 లాగా square kilometers. దాన్ని రఫ్గా 12,000 square kilometers అని కూడా అనుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అంటే మనము the old Telugu states ప్రతి 22 జిల్లాలు ఉన్నాయి. ఒక్కొక్క జిల్లా ఏరియా ఎంత అంటే డజన్ గుర్తుపెట్టుకుంటే యావరేజ్ అది గుర్తుంది కదా. ఈ యావరేజ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ 12 మెన్షన్ చేశాను, అంటే అడ్జస్ట్మెంట్ చేశాను, గుర్తుపెట్టుకోండి. రియల్గా ఇప్పుడు Nellore 13 ఉంటే నేను 12 పెట్టాను అనమాట. guntur 11 ఉంటే 12 పెట్టాను, కొంచెం పెంచాను ఈజీగా ఉండాలని మీకు. అది పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఈ కొన్ని most of the district standard 12 గుర్తుపెట్టుకోవాలన్నమాట. పెద్ద జిల్లాలు ఏమిటి అనేటి కొన్ని గుర్తుపెట్టుకోవాలి, చిన్న జిల్లాలు ఏమిటి అని గుర్తుపెట్టుకుంటే ఇంక మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఇంతకుముందు విశాఖపట్నానికి నార్త్ ఈస్ట్ ప్రాంతంలో srikakulam జిల్లా ఉండేది, అది కూడా 12 ఉండేది అప్పుడు. srikakulam visakapatnam దాదాపు ఈక్వల్గా ఉండేది. కొంచెం తీసుకునేసి vijayanagaram అని కొత్త జిల్లాను ప్రారంభం చేశారు ఏర్పాటు. కాబట్టి 6 6 అది ఇక్కడ క్లారిటీ వచ్చేసింది కదా. visakapatnam 12 పెట్టేశాము, ఓల్డ్ srikakulam అంటే vijayanagaram, ప్రస్తుత srikakulam సిక్కులు 2 6 6 ఆఫ్ అయిపోయింది. కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు. అగైన్ ఇక్కడ srikakulam 5.8 ఉంది చూడండి, vijayanagaram 6.5 ఉంది, రెండు కలిపితే దాదాపు 12 వస్తుంది. యా, బార్డర్ డిస్ట్రిక్ట్స్ పెద్దవని గుర్తుపెట్టుకోండి. ఇది ఎద్దులాపురం జిల్లా, ఎద్దుల అంటే ఆదిలాబాద్ అని ఇస్లామీకరణ చేశారు. ఎద్దులాపురం జిల్లా 17, పాలమూరు జిల్లా అగైన్ మహబూబ్ నగర్ జిల్లా 18, 17 18 అంటే 12 కంటే పెద్దగా ఉంది కదా. చాలా ఎక్కువ వైశాల్యం గల జిల్లా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా 19 అన్నమాట.
కర్నూలు జనరల్గా రాయలసీమ జిల్లాలో చాలా ఎక్కువ వైశాల్యం ఉండేటి, ఈవెన్ త్రూఅవుట్ ఇండియా. ఇప్పుడు మా ఉత్తరప్రదేశ్లో 3-4 thousand square kilometers ఉంటాయి, అంటే 3-4 యూనిట్సే ఉంటాయి జనరల్గా. రాయలసీమలో 15, 20, 19 వరకు ఉండేటంటే మీకు బ్రాడ్గా అర్థమవుతుంది అనమాట. ఈ బార్డర్ ఏరియాస్ గుర్తుపెట్టుకున్నాం కదా, ఎద్దులాపురము, పాలమూరు, అనంతపురము, ఇది యావరేజ్ కంటే ఎక్కువగా ఉంటాయి. prakasham జిల్లా, ఒంగోలు జిల్లా కూడా పెద్ద జిల్లానే, అది కూడా ఏరియాలో 17 ఉంది కదా. అంటే కర్నూలు 17 గుర్తుపెట్టుకుంటే అండ్ పక్కనే ఉన్న Prakasam 17, ఎందుకంటే కర్నూలు prakasham రెండు దాదాపు ఈక్వల్ అనుకోవచ్చు అనమాట. ఇది కడప చిత్తూరు దాదాపు ఈక్వల్ అనుకోవచ్చు, 15 15. ఈజీ గుర్తున్నాయి కదా బార్డర్ జిల్లాలు, ఇవి దాదాపు అన్ని పెద్దవి కొన్ని. అండ్ తెలంగాణలో మోస్ట్ జిల్లాలు భాగ్యనగరము అండ్ మెదకు, ఇందూరు అంటే నిజామాబాదు, ఈవెన్ నల్లగొండ, ఇవన్నీ యావరేజ్ డిస్ట్రిక్ట్స్ లాగా గుర్తుపెట్టుకోవచ్చు. 10 ఉంటాయి ఇది మోస్ట్ ఆఫ్ దెమ్. ఇది 13, 14 కూడా ఉండవచ్చు, ఇది 10 ఉంటాయి కదా, కాబట్టి అది కూడా మీకు ఈజీగా గుర్తుంది అనమాట. ఇంకా ఇక్కడికి వెళ్తే మీరు తూర్పు గోదావరి, విశాఖపట్నం యావరేజ్ ఏరియా, మనం 12 కదా యావరేజ్, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే guntur కూడా యావరేజ్. ఇంకా కృష్ణ అండ్ పశ్చిమ గోదావరి కొంచెం చిన్నగా ఉంటాయి, ఎందుకంటే బిలో యావరేజ్ కదా, అది బిలో 12. ఇక్కడ కృష్ణ 8.7 చూపించాను, వెస్ట్ గోదావరి ఇంకా తక్కువగా ఉంటుంది, అంటే 7.7 యూనిట్ చూపించాను. చాలా ఈజీగా మీకు గుర్తుంది కదా. ఎలా గుర్తుపెట్టుకున్నారు? ఇప్పుడు మనము 272 గుర్తుపెట్టుకున్నాము, దాన్ని 22 డిస్టిక్స్తో విభజిస్తే 12 వచ్చేసింది. ఈ డిస్టిక్స్ మెన్షన్ చేసినట్టు దాదాపు 12. ఉత్తరాంధ్రలో ఆ 3 జిల్లాలు 12, యునైటెడ్ 12, 6 6. ఇది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఈ ఎద్దులాపురం జిల్లా అండ్ కర్నూలు అండ్ prakasham రెండు ఈక్వల్గా ఉంటాయి. చిత్తూరు అండ్ కడప రెండు సమానంగా ఉంటాయి దాదాపు. చాలా పెద్ద జిల్లా అనంతపురం జిల్లా అన్నమాట. పాలమూరు జిల్లా దానికంటే కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకుంటే ఇంకా ఈజీగా మీకు ఇక్కడ కంప్లీట్గా అవగాహన వచ్చేసి ఉంటుంది. నేను దీన్ని ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. ఇది ఇక్కడ ఏం చూపించానంటే మీకు ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా కంపారిజన్ చేసుకునేటప్పుడు పోస్ట్ పార్టీషన్ భారత్లో డోగ్రా స్టేట్ అప్పుడు 222 ఉండేది. అగైన్ 3 సున్నాలు యాడ్ చేసుకోవాలి. 222 అంటే ఏమిటి? తెలంగాణ కంటే ఎగ్జాక్ట్ డబుల్ అన్నమాట. అది ఈజీగా గుర్తుంటుంది కదా, 222. అండ్ మీరు ఈస్ట్ పంజాబ్, జస్ట్ ఇప్పుడు పంజాబ్ అంటారు దాన్ని, ఈస్ట్ పంజాబ్. ఇంకొక పంజాబ్ ఉంది, చాలా మందికి అది అర్థం కాదన్నమాట, ఇగ్నోర్ చేస్తారు. అందుకే చెప్పాను పూర్బీ పంజాబ్ 50 అనుకుంటే హర్యానా 5 తక్కువ 44 అవుతుంది, హిమాచల్ ప్రదేశ్ 5 ఎక్కువ 55 అవుతుంది. ఎందుకంటే ఈ మూడు కూడా పంజాబ్ ప్రాంతాలే, పూర్బీ పంజాబ్, హిమాచలీ పంజాబ్ are Kangra Punjab are ఇది హర్యాన్వి పంజాబ్. పక్కన ఉన్న ఇప్పుడు ఫామ్ అయిన ఉత్తరాంచల్ కూడా 55. ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. దీన్ని మీకు సేమ్ ఇక్కడ చూపిస్తున్నాను. మీరు భారతదేశంలో ఏరియాస్ గుర్తుపెట్టుకోవాలంటే పంజాబ్ గుర్తుపెట్టుకోండి. ఈ మూడు స్టేట్లు రౌండ్ 50 అని గుర్తుపెట్టుకుంటే పంజాబ్ 50 అవుతే 50, 5 తగ్గిస్తే ఢిల్లీ 44, 45 అవుతుంది. హర్యానా, ఢిల్లీ కూడా కలిపితే దాదాపు 45 అవుతుంది. అది ఇంపార్టెంట్ కాదు, 1450 square kilometers Delhi ఒక తాలూకా లాగా. హిమాచలీ పంజాబ్ అది 55 అయింది, 50, 55, 45 సరిపోయింది కదా. ఇది ఉత్తరాంచల్, అది గుర్తుపెట్టుకుంటే డోగ్రా కాశ్మీర్ 1222 అన్నమాట, తెలంగాణ 111. ఇది మీకు క్లారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి మనం ఈజీగా దాన్ని అవగాహన చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ 12 జిల్లాలు ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి srikakulam అప్పుడు ఇంకా అట్లే ఉంది, vijayanagaram చూపించలేదు కాబట్టి నేను vijayanagaram కూడా పెట్టాను. ఇది 12 అనుకుంటే విశాఖపట్నం, ఇది 12 అనుకుంటే ఇది ఆఫ్ చేస్తే 6 6 12 క్లారిటీ వచ్చింది కదా. అండ్ పెద్ద జిల్లా ఎద్దులాపురము ఇది 17 ఉంటుంది కదా. ఇంకా అతి పెద్ద జిల్లా అనంతపురము 19 ఉంటుంది కదా. ఇది అబోవ్ యావరేజ్ కంటే 12 కంటే ఎక్కువే, డజన్ కంటే ఎక్కువే. కర్నూలు prakasham 17 17 ఉన్నాయి కదా. కడప చిత్తూరు 15 15 ఉన్నాయి. Nellore 13 ఉంది, మనం 12 పెట్టుకున్నాము. ఇంకా guntur కూడా 12 పెట్టుకున్నాము కాబట్టి. అండ్ కృష్ణా వెస్ట్ గోదావరి కొంచెం 12 కంటే బిలో ఉన్నాయి కాబట్టి ఇది 8, ఇది 9, ఇది 8 లాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తే ఇంకా మహబూబ్ నగర్ కూడా పెద్ద జిల్లా కాబట్టి 18 ఉంది అది. ఇంకా భాగ్యనగరము, మెదకు, ఇందు ఇది దాదాపు యావరేజ్ కంటే కొంచెం తక్కువగా ఉండే కాబట్టి 10 యూనిట్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఇది 12 యూనిట్స్ పెట్టుకున్నాము, ఇది అట్లా. కాబట్టి మనము ఇది ఏమి జస్ట్ బేసిక్ ఐడియా, 9 జిల్లాలు, 9 జిల్లాలు, 4 జిల్లాలు అంటే 22 జిల్లాలు, 2 22 district, 272 divided by 22 అయితే 272 డివైడెడ్ బై 12 అయితే డజన్ అయింది. కాబట్టి ఆ బేసిక్ కాన్సెప్ట్స్లో మీరు ఈజీగా అవిభాజిత ఆంధ్రప్రదేశ్ ఏరియాను మీరు గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ నేను చాలా చక్కగా చెప్పాను. గేమ్ అని ఒక సిరీస్ ఉంది చూడండి, అంటే జియోగ్రాఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ అని. అందులో దాదాపు ప్రపంచంలో చాలా కంట్రీస్ గురించి, కాంటినెంట్స్ గురించి మీరు అవలీలగా తెలుసుకునే ప్రయత్నం చేశాను. మీరు దాన్ని తిలకించవచ్చు. ఇక్కడ కొన్ని చూపిస్తున్నాను. ఇది సౌత్ ఏషియా అవిభాజిత భారత్ రాడ్క్లిఫ్ టైంకి ముందర ఇవన్నీ మీకు చూపించాను. చాలా ఇవన్నీ ఇంట్యూటివ్గా ఎలా అర్థం చేసుకోవాలనే కాన్సెప్ట్ మీకు అక్కడ గుర్తుకు ఈజీగా మీకు చూపించాను చూడండి. ఇవన్నీ తెలుగు సిరీస్ అని ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనము 54 కంప్లీట్ చేసాం. 54 పార్ట్లో పాత ఆంధ్రప్రదేశ్, UnDevived andhra pradesh, భూ వైశాల్యము, పాత జిల్లాలు, ఓల్డ్ జిల్లాలు, Land area, surface area ఎలా గుర్తుంచుకోవాలి, రిమెంబరింగ్ ఇంట్యూటివ్లీ అంటారు. ఇంతకుముందు రాయలసీమ గురించి ఇక్కడ 51లో చెప్పాను, 50లో Kosta గురించి చెప్పాను, 49లో తెలంగాణ గురించి చెప్పాను. ఇవన్నీ కలిపి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మీకు చెబుతున్నాను. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము ఇంతకుముందు మనం chess board rice concept discuss చేసాం కదా, చాలా చాలా క్రిటికల్ కాన్సెప్ట్. అంటే అది చెస్ బోర్డు రైస్ గురించి మాత్రమే చెప్పటం లేదు. In order to understand compounding concept, అంటే exponential growth concept, economic growth, currency growth, fiat moneys growth and population growth, oil consumption growth, ఇవన్నీ దీనితో ముడిపడి ఉన్నాయి. ఇందులో భాగంగా నేను తీర ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం కదా, సీమాంధ్ర అంట, సీమాంధ్ర కాదనమాట, ఇది Kosta ఆంధ్ర చెప్పాలి, ఇది పొరపాటు ఉంది ఇక్కడ. తీరాంధ్ర, తీరరేఖలో సీమాంధ్ర రాష్ట్రంలో రైస్ గ్రెయిన్స్ ఈ కోస్టల్ ఏరియా పెట్టుకుంటూ పోతే ఎన్ని చెస్ బోర్డు పైన ఏ గడిలో ఉంటాయి, ఎన్ని చెస్ బోర్డులు కావాలి అనే కాన్సెప్ట్ మీకు క్లియర్గా చెప్తా. ఈ యొక్క టాపిక్స్ మీకు ఉపయోగకరంగా ఉన్నాయి కానీ అనుకుంటున్నాను. ఏమైనా కామెంట్స్ కానీ ఏమైనా సజెషన్స్ ఉంటే మీరు ఈ యొక్క కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఇప్పటికీ ఈ యొక్క ప్రజెంటేషన్స్తో సెలవు తీసుకుంటున్నాను. Doctor J Reddy, Joggari Tirupati Reddy, South Asia maps, intellectual Kshatriyas channel, education channel.